Miryalaguda Pranay హత్య కేసు, అమృత ప్రణయ్ ఆ కేసు ఉంది కదా, ఆ కేసు విషయంలో తాజాగా తెలంగాణ హైకోర్టు ఒక షాకింగ్ తీర్పు వెలువరించింది. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన భార్యతో కలిసి ఆసుపత్రికి వెళ్ళినటువంటి ప్రణయ్ భార్య కళ్ళ ముందే చాలా దారుణంగా నరికి చంపేశారు. కుల అహంకారంతో జరిగినటువంటి హత్య. అయితే ఈ క్రమంలో ఇందులో ప్రధాన ముద్దాయిగా ఉన్న అమృత వాళ్ళ నాన్న ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. తర్వాత మరో ముద్దాయిగా ఉన్న వాళ్ళ చిన్నాన్న శ్రావణ్తో పాటు మరికొందరికి ట్రయల్ కోర్టు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. అయితే ఈ శిక్షను వాళ్ళు తెలంగాణ హైకోర్టు అప్పీల్ చేసుకున్నారు. అప్పీల్ చేసుకున్న తర్వాత దాన్ని తెలంగాణ హైకోర్టు విచారిస్తూ ఉంది. ఆ విచారించే ఆ క్రమంలోనే వాళ్ళు ఏమడిగారు, మేము చేసిన అప్పీల్ మీద అప్పీల్ మీద తుది విచారణ అయిపోయేంత వరకు మాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పి అడిగారు. వాళ్లకు జీవిత ఖైదు విధించారు, దాన్ని అప్పీల్ చేశారు. ఆ అప్పీల్ తుది విచారణ అయిపోయేంత వరకు మాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పి అడిగితే వాళ్ళ వినతిని తెలంగాణ హైకోర్టు అంగీకరించింది. Justice K Laxman, justice Vakiti రామకృష్ణారెడ్డిలతో కూడిన ధర్మాసనం వాళ్ళిద్దరికి శ్రావణ్తో పాటు మిగిలిన వాళ్ళకు బెయిల్ ఇచ్చుకుంటూ అప్పీల్ ముగిసే అంతవరకు ఈ బెయిల్ అమల్లో ఉంటుంది. సరే, బై డిఫాల్ట్గా కండిషన్లు పెడతారు. కండిషన్లు కనుక వాయిలేట్ చేస్తే బెయిల్ రద్దు చేస్తామంటారు కదా, సేమ్ అదే. అయితే వాళ్ళు ఇప్పటికే సుదీర్ఘకాలం జైల్లో ఉన్నారని, శ్రావణ్ అనే అతని వయసును కానీ పరిగణలోకి తీసుకున్నాము అని తెలంగాణ హైకోర్టు అయితే వాళ్ళకు బెయిల్ ఇచ్చిన సందర్భంగా చెప్పారు. వాస్తవానికి ఇంట్రెస్టింగ్ తీర్పు. మరి ఈ వీళ్ళు అప్పీల్ చేసినటువంటి ఆ పిటిషన్ ఏదైతే ఉందో అది తుది తీర్పు వచ్చేసరికి ఎన్ని సంవత్సరాలైనా పట్టచ్చు. ఈ క్రమంలో ఇది ఇంట్రెస్టింగ్ టర్న్ తీసుకున్నట్లే చూడాలి what next అని. ఫైనల్గా ఇలా అప్పీల్ మీద హైకోర్టు ఏమంటుందో కూడా చూడాలి.